పాల్ యాంగీచో అనే దైవజనుడు ఒక ఎగ్జాంపుల్ రాశాడు, తన లైఫ్లో తను పొందింది. విశ్వాసాన్ని గురించి ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశాడు. వాటిల్లో ఒకటి విషయం, ఆయన నడుపుతున్న చిన్న చర్చిలో ఆయనకి కొన్ని అవసరాలు ఉన్నాయి. ఒక బల్ల, బైబిల్ పెట్టుకునే బల్ల, ఒక చైర్, ఆయన తిరగటానికి ఒక సైకిల్. ఈ మూడు ఆయన కలిగి ఉన్న అవసరాలు ఆ పరిచర్యలో. చిన్న సంఘం. ఓ రోజు వాక్యం చెప్తూ ఆయన ఒక మాట చెప్పాడు. నేను ఒక మూడు వస్తువుల్ని దేవుని ముందుంచి వాటి కోసం ప్రార్థన చేసి, వినండి బాగా, విశ్వాసాన్ని బట్టి నేను ఆ వస్తువుల్ని పొందుకున్నాను అన్నాడట. ఆయన ఇంకో భాషలో చెప్పాడు, గర్భం ధరించాను అన్నాడంట. మీకు ఆశ్చర్యంగా ఉంటుంది కదా, నేను ఆ మూడు వస్తువుల్ని దేవుని ముందు అడిగాను, వాటిని నేను గర్భం ధరించాను అన్నాడట. ఆ బుక్లో రాస్తుంది. పెద్దగా నవ్వుకున్నారు విశ్వాసులు, పాస్టర్ గారు గర్భం ధరించాడంట. ఏంటి అంటే మూడు వస్తువులు అంటే వినటానికి అది హాస్యాస్పదంగా ఉంది. ఏమేమిటి అంటే అయ్యే చెప్పాడు ఆయన, సంఘానికి చెప్పాడు. ఒక బల్ల, కుర్చీ, ఒక సైకిల్ అని చెప్పాడు. ఒక రోజు అయిపోయింది, ఒక వారం అయిపోయింది. విశ్వాసులు అడిగారు, పాస్టర్ గారు మీరు గర్భం ధరించామన్నారు కదా, ప్రసవం ఎప్పుడని, ఎప్పుడు ప్రసవిస్తారు, ఎప్పుడు వస్తాయి అవి అని. గర్భం ధరించిన వెంటనే బిడ్డ పుడతారా? పుట్టరుగా. వాటిని అవి ఆ బిడ్డ రూపుదిద్దుకోవటానికి టైం పట్టిద్దిగా. అలాగే నా దేవుని ముందు నేను ఉంచినవి నాకు సిద్ధపరచడానికి కొంచెం సమయం కూడా నేను దేవుడికి ఇవ్వాలి. నేను ప్రశాంతంగా ఇచ్చాను, తగిన కాలం ముందు వాటిని నాకు అందుబాటులో తెస్తాడు, అది ఖాయం అన్నాడు. కొద్ది రోజుల తర్వాత సంఘం అందరి ముందు ఒక లారీ వచ్చి ఆగింది. ఆ మందిరం ముందు లారీ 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 వచ్చి ఆగింది. ఆ ట్రక్ అనుకోండి, ట్రక్ అని కూడా అంటారు దాన్ని, వచ్చి ఆగింది. దాని మీద నుంచి కరెక్ట్గా మూడే మూడు వస్తువులు ఆ వాహనదారులు ఆ మూడు వస్తువులు దించి పాస్టర్ గారిని పిలిచారు.
ప్రేయర్ అయిపోయింది, సంఘం వెళ్ళబోతా ఉంది, అందరూ వెళ్ళిపోబోతున్నారు. ఆ టైంలో బండి వచ్చి ఆగింది. కరెక్ట్గా 3 వస్తువులు, ఒకటి బల్ల, 2 కుర్చీ, మూడవది సైకిల్. ఏ మూడు తను చెప్పాడో అన్ని సామాన్లు నా బండిలో నుంచి కరెక్ట్గా ఆ మూడే దించి ఇచ్చారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ మూడే ఇచ్చారు. ఆయన పాల్ యాంగిచో అంటే దైవజనుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. బాగా వినండి, బాగా వినండి. విశ్వాసం యొక్క గొప్పతనం చెప్తున్నాను నేను. సంఘం అంతా చూశారు. అప్పటిదాకా కొన్ని వారాలు వెటకారం చేశారుగా, గర్భం ధరించామన్నారుగా, ప్రసవం ఎప్పుడు అని వెటకారాలు చేశారుగా. ఆ మూడు తీసుకొచ్చి వాళ్ళు ఇచ్చి వాళ్ళు ఏమంటున్నారు తెలుసా? అయ్యా, ఇవి మా ఇంట్లో, మేము ఇక్కడ నుంచి వేరే ప్రదేశానికి ట్రాన్స్ఫర్ అయింది మాకు, మేము అక్కడికి వెళ్తున్నాం, మాకు ఇదంతా హెవీ లోడ్ అయింది, ఇందులోంచి కొన్ని వస్తువులు మేము తగ్గించుకుందాం అనుకుంటున్నాం, అందుకని కొన్ని వస్తువులు ఎక్కడివ్వాలి ఎక్కడివ్వాలని ఆలోచించుకుంటే మా తలంపుల్లోకి మీరు వచ్చారు, అందుకని ఇవి మీకు ఇవ్వాలని అనిపించింది, ఇదిగో తీసుకొచ్చాం, ఇదిగో బల్ల, ఇదిగో కుర్చీ, ఇదిగో సైకిల్ అని చెప్పి ఆ మూడు అప్పచెప్పి పోయింది ట్రక్కు. ఇది నేను చెప్పలా, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చదువుకోండి, పాల్ యాంగిచో జీవిత చరిత్రలో దొరుకుతుంది మీకు ఈ మ్యాటరు.